తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఉండవెల్లి మండలం పుల్లూరు టోల్ ప్లాజా. ఇక్కడ దేశ నలుమూలల నుండి పలు రకాల భాషలు మాట్లాడే ప్రజలు వస్తుంటారు. రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు, ధనవంతులు, కోటీశ్వరులు, ప్రజా పరిపాలకులు వస్తుంటారు. ఈ టోల్ ప్లాజా దగ్గర ఆంధ్ర, బీహారీలు, తెలంగాణ వాళ్ళు ఇక్కడ డాబా హోటల్ వ్యాపారాలు నడుపుతున్నారు. ఇక్కడ ప్రయాణికులు చాలా దూర ప్రయాణములు చేసి వారు కొంత సమయం విశ్రాంతి పొందడానికి ఈ టోల్ ప్లాజా దగ్గర ఉన్న డాబా హోటల్ దగ్గర ఆగిపోతారు. ఈ హోటళ్ల దగ్గర మరుగుదొడ్లు లేని కారణం చేత ముఖ్యంగా స్త్రీలు చాలా ఇబ్బంది పడటం జరుగుతుంది. అన్నపూర్ణ హోటల్లో టాయిలెట్స్ రూమ్లు లేక అక్కడికి వచ్చిన ప్రజలు ఇబ్బంది పడటం, ఆడవాళ్ళు మూత్ర విసర్జనకు వెళ్లాలంటే పురుషులు పరిసర ప్రాంతంలో కనపడటం ద్వారా వారు రెస్ట్ రూమ్లకు వెళ్ళలేక చాలా ఇబ్బంది పడటం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రజలు తమ బాధను వ్యక్తపరచడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి ఈ డాబా హోటల్ యాజమాన్యంపై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
నీ ఎంత అయిందో చూస్తాము.
ఏందబ్బా నువ్వు చూసేది?
నీకు కూడా ఇంకా ఆపోజిట్ వర్గంలోకి దిగుతాం నీకు.
నువ్వు నువ్వు
ఆ. ఆ.
వాళ్ళు చెప్పరు కదా, వాళ్ళు ఆడుంటారు, ఆడుంటారు వాళ్ళు.
ఇప్పుడు హోటల్కి వచ్చిన గిరాకీ ఇప్పుడు మీరు లెట్రిన్లు పెట్టలేరు, బాత్రూమ్ అసలు ఏం లేదు, లేడీస్ ఎట్ట పోవాలా?
ఇక్కడ తినేటోళ్ళకు ఇక్కడ తినేటోళ్ళకు మేము పైన ఇస్తాం సార్.
ఏడా?
లాడ్జ్ ఉంది ఆడ. ఆడ ఓపెన్ చేస్తే అందరూ ఆ పక్కన వాళ్ళు ఈ పక్కన వాళ్ళు అందరూ పోతారు. అందుకు క్లోజ్ చేసిన, అందులో బాగాలేవు.
చూడు ఎట్టన్నా చూడు, ఇంకా ఒక గంటన్నర వరకు. మరి అందుకనే అది అది వస్తుంది కాబట్టి వద్దంటే అందుకనే క్లోజ్ జరగదు అంటున్నా.